హైదరాబాద్ చాదర్ఘాట్లో సంచలనం సృష్టించిన గోల్డ్ షాప్ దోపిడీపై కేసులో పురోగతి లభించింది. చోరీకి పాల్పడ్డ ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. పక్క రాష్ట్రంలో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇటీవల గోల్డ్ షాప్ యజమానిపై దాడి చేసి బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లారు దొంగలు. దోపిడీకి పాల్పడింది పాత నేరస్తులే అని పోలీసులు చెబుతున్నారు. హైదరాబాద్ చాదర్ఘాట్లో సంచలనం సృష్టించిన గోల్డ్ షాప్ దోపిడీపై కేసులో పురోగతి లభించింది. చోరీకి పాల్పడ్డ ముగ్గురు నిందితులను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. పక్క రాష్ట్రంలో ఈ ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల గోల్డ్ షాప్ యజమానిపై దాడి చేసి బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లారు దొంగలు. దోపిడీకి పాల్పడింది ఈ ముగ్గురు కూడా పాత నేరస్తులే అని పోలీసులు చెబుతూ ఉన్నారు. ఇక ఈ చోరీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు ఫోనులో. రమేష్, పాత నేరస్తులే అన్నట్లుగా తెలుస్తోంది ఈ ముగ్గురు కూడా, డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఏదైతే నిన్న మధ్యాహ్నం సమయంలో మిట్ట మధ్యాహ్నం సమయంలో మలక్పేటలోని అక్బర్ బాగ్ లో ఒక గోల్డ్ షాప్ లో చోరీకి దోపిడీకి పాల్పడ్డ ముగ్గురిని అటు టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులో తీసుకున్న సమాచారం. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా అధికారులు చెప్పట్లేదు. పక్క రాష్ట్రంలో అదుపులో తీసుకున్నారు. వాళ్ళని ప్రస్తుతానికి హైదరాబాద్ తీసుకుని వస్తున్నారు. అయితే మొత్తంగా దోపిడీ చేసిన బంగారం మొత్తం కూడా ఇంటాక్ట్ గా మొత్తం కూడా రికవర్ చేసినట్లుగా ఉన్న సమాచారం. అయితే ఈ దోపిడీ దొంగలు కూడా గత కొంతకాలం నుంచి షాప్ పైన రెక్కి చేసి షాపు యజమాని లేని సమయంలో అతని కుమారున్న సమయంలో ఏకంగా షాపులోకి చొరబడి మొత్తంగా దోపిడీ చేసి మొత్తంగా బంగారు ఆభరణాలు ఎత్తుకొని పోవడం జరిగింది. ఆ సమయంలో అడ్డుపడ్డ వాళ్ళ కుమారుణ్ణి అతని పైన దాడి చేసి పారిపోవడం జరిగింది. అయితే ఈ దోపిడీ సంబంధించి వెంటనే టాస్క్ ఫోర్స్ కావచ్చు, సౌత్ ఈస్ట్ డీసీపీ అదే ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. నిందితుల కోసం గాలిస్తూ ఉండగా చివరికి పక్క రాష్ట్రంలో వీళ్ళు ముగ్గురు కూడా అదుపులో తీసుకున్నారు. అయితే వీళ్ళు పాత నేరస్తులే అని చెప్పి అటు పోలీసులు చెప్తున్నారు.